So sitting YSR government వచ్చి ఆ టూరిజానికి, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఏం చేయలేంటారా?
అంటే అక్కడ అనుభవం ఉన్న వాళ్ళు లేరు. తర్వాత అనకూడదు కానీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించుకోవడం తెలియట్లేదు మనుషుల్ని. చాలా బాధాకరంగా ఉంది నాకు. For example, I was an IAS officer, put in of lot of service. ముందంత మునుపు రిజర్వ్ బ్యాంక్ చేశాను, ఇన్సూరెన్స్గా చేశాను. ఇప్పుడు మాలాంటి వాళ్ళని ఉపయోగించుకోలేదు ఆయన. మాకేదో పదవి కోసం అని చెప్పు. నేను ఐఏఎస్లో ఉన్నప్పుడే తమిళనాడులో during 2099 when Jagmohan Malhotra was the BJP minister at the center, I got 400 crores for the development of the temples and the ancient places in Tamil Nadu. So అక్కడ టెంపుల్స్కి జరిగింది, ancient temples like Mahabalipuram I could develop. రామేశ్వరంలో చక్కటి లైటింగ్ సిస్టమ్ పెట్టించాను, మహాబలిపురంలో పెట్టించాను. సో అంత చేసినప్పుడు అనుభవంతుణ్ణి జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించుకోలేకపోయారు. పదవులు ముఖ్యం కాదు, ఒక అవకాశం ఇవ్వాలి కదా. ఇప్పుడు తర్వాత ఏ ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఢిల్లీకి వెళ్ళి మరో ఐఏఎస్ ఆఫీసర్ డిస్కస్ చేసి కొంచెం పథకాలు కానీ తీసుకురావడం కానివ్వండి, నిధులు తీసుకురావడం కానీ ఏ న్యూస్ పేపర్లో నేను చూడట్లే. తర్వాత నేను ప్రతిపక్షంలో అన్ని చేయగలిగాను. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు కూడా, రూలింగ్ పార్టీ స్టేట్లో ఉన్నప్పుడు 19 to this నన్ను ఎమ్మెల్యేగా వేయడంతో అక్కడ ఉపయోగించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుమునుపు ఎంపీగా కూడా ఎంపీగా ఉపయోగించుకోవడం అవకాశాలు లేవు. He was not in power. So నన్ను కేవలం ఒక విగ్రహంలాగా పెట్టుకున్నారు 19 నుంచి 24 వరకు. ఏ కారణం కూడా లేదు. ఐఎమ్ చాలా విధేయతగా ఉంటాను, చాలా క్రమశిక్షణతో ఉంటాను. 18 hours a day I work and 24 గంటలు into 365 days I'm available in my constituency, barring 1 or 2 days with spending time with my grandchildren in a month. So ఏదో అవుట్ డే అసెంబ్లీ ఉంటే తప్ప, ఎందుకంటే బాధ్యత లేవు నాకు, ఫ్యామిలీ బాధ్యత లేవు. అలా ఉంటే ఆయన ఏం ఉపయోగించుకోవట్లేదు. నన్నే కాదు, నాకు తెలిసి ఏ మంత్రిని ఉపయోగించుకున్నట్టు లేదు. మంత్రులకి ఏం అధికారం, పవర్స్ లేవు. I have not come across ఒక 5 సంవత్సరాల్లో ఒక మంత్రి ఒక కలెక్టర్ దగ్గర రివ్యూ పెట్టింది నేను చూడలా. It's very very unfortunate scenario. So ఆ విధంగా తర్వాత ఒక ఎంపీ కూడా ఎక్కడ మాట్లాడటం లేదు, ఎమ్మెల్యేకు వాయిస్ లేదు, మంత్రులకు పవర్ లేదు. సో సిస్టమ్ అంతా కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బాగా అర్థం చేసుకోవట్లా. One man can't make everything. One man is not the government. The government involves the governor and the chief minister and the ministers and the bureaucratic machinery. Under him the several systems.
నువ్వన్నీ నేనే పవర్ చేసుకుంటాను, నేను తప్ప ఎవరు అక్కర్లేదు అనుకుంటే that's not the democratic value systems.
మీరు ఆ సెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ అని చెప్తారు. అంటే ఇదే ఛార్జ్ మీ పైకి ఢిల్లీలో ఉంది కదా, అన్ని మోదీ గారి దగ్గరనే ఉంది, ఎవరి దగ్గర డిస్ట్రిబ్యూట్ అవ్వాలన్న ఆ ఛార్జ్ మీ దగ్గరనే ఉంది ఇలా.
లేదు నాన్న, because లేదు, రాజ్యాంగం బాగా అర్థం చేసుకోవాలి మనం. Ours is not a pure federal system nor the unitary system. రాజ్యాంగాన్ని బాగా అర్థం చేసుకోవాలా. ఇన్ని రకరకాల రాష్ట్రాలు ఉండడం వలన, ఇన్ని రకరకాల మతాలు ఉండడం వలన, రకాల మా కమ్యూనిటీస్ ఉండడం వలన ఏం చేశారంటే యూనియన్ గవర్నమెంట్ని కంప్లీట్గా యూనిటరీ ఏకగ్రీవము చేయలేదు, లేదా ఫెడరల్ లాగా అమెరికా లాగా కూడా చేయలేదు, లేదా ఫ్రెంచ్ లాగా యూనిటరీగా కూడా చేయలేదు. అలాంటప్పుడు ఏంటంటే it's a quasi federal అంటారు. క్వాజీ ఫెడరల్ అంటే కొన్ని సబ్జెక్ట్స్ ఏమో స్టేట్వి, కొన్ని సబ్జెక్ట్స్ ఏమో సెంటర్వి, కొన్ని ఏమో ఇంటర్మీడియట్ ఉంటుంది, ఇద్దరు కలిపి. సో స్టేట్ వరకు వాళ్ళు కల్పించుకోరు. The health, education, the welfare, this kind of things, housing and all that, అవన్నీ కూడా స్టేట్వి. I don't think that this Modi government has ever interfered with this state subjects. కొన్ని వచ్చి central, it is their right. అది కాకుండా కొన్ని కంకరెంట్ లిస్ట్ ఉన్నాయి. ఆ కంకరెంట్ లిస్ట్లో as per the constitution union government powers supersedes the powers of the state. అలా సిస్టమ్ అలా ఉంది. ఈరోజు మోడీ గారు రాయలేదు కదా అది constitution, it was written long back 1950. So అలా పవర్స్ అంతా కూడా క్లారిఫై చేసి సపరేట్ చేశారు కనుక ఆయన పవర్ పెట్టుకోవడం అన్నది నాకు తెలిసినంత వరకు లేదు.
ఇప్పుడు ఓవరాల్గా ఏపీ పిక్చర్కి వస్తే ఏపీ వచ్చి ఈ మోస్ట్ దళిత్ అట్రాసిటీస్ జరిగిన స్టేట్స్లో నంబర్ 1లో ఉన్నాయి. సో దీనికి వచ్చి గవర్నమెంట్ ఎలా వచ్చి రెస్పాన్సిబుల్ అని తెలుసుకోండి. కురిపుగా స్టేట్ గవర్నమెంట్.
కొన్ని ఇన్సిడెంట్స్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా విన్నాను. బట్ నా నియోజకవర్గంలో నేను వచ్చి 14 నుంచి 19 నుంచి 24 వరకు ఎమ్మెల్యేగా ఉన్నా. So I was MLA for Gudur constituency. Gudur was earlier were the part of Nellore district. ఆ తర్వాత తిరుపతి డిస్ట్రిక్ట్ వెళ్ళిపోయింది.
Tirupati district.
నా దగ్గర మాత్రం ఒక్క అట్రాసిటీ జరగల. జరిగి పొరపాటున కనుక ఎవరన్నా పోట్లాడుకుని కొట్టుకుంటే అది కమ్యూనల్ అయితే ఇద్దరిని పిలిచి ఎవరు తప్పు వారు సారీ చెప్పిస్తా. లేకపోతే అలా కేసులు పెట్టుకుంటూ వెళ్తే the gap between the SCs and others gets widened, దూరం అయిపోతారు.
Okay.
ఎవరినన్నా కనుక ఒకరి మీద కేసు పెడితే వాళ్ళు ఒక్కరే కాదు, ఆ కమ్యూనిటీ అంతా కూడా they are against the SC people. So కొంతమంది పాలిటీషియన్స్ వాళ్ళ ప్రలోభాల కొరకు, వాళ్ళ ఫర్ their Aggrandizement, వాళ్ళతో తృప్తి, వాళ్ళ కొరకు ఓ ఎస్సీలను చేయాలనేది అవసరం లేదు. మానవుడు అన్న తర్వాత తప్పు చేస్తారు, అది పెద్దది చేయకూడదు. అన్నదమ్ములు కనుక పోట్లాడుకుంటే we don't file a case. So similarly నా 5 ఇయర్స్లో there was not even a single SC ST case. తద్వారా the weaker SCs and BCs, they live together happily. ప్రశాంతత ఉంది నా నియోజకవర్గంలో. ఇంత మునుపు ఉన్న ఆయన, I heard that 250 cases file చేశారని. నేను ఒక్కటి కూడా చేయలే. And there is lot of peace there. So ఆ విధంగా నేను చేస్తాను తప్ప కులాలకు కులాల కలహాలు పెట్టడము, మనుషులకు మనుషులకి పెట్టడము అన్నది, because Napoleon says, it seems, a true man hates none. ఒక మంచి మనిషి ఎవరిని ద్వేషించకూడదు, ఎవరిని ద్వేషించకూడదు. So therefore I never believe in hating anybody. I disagree, disagree, right? You have a right to disagree with somebody and you have the right to defend your opinions. So that's how I used to take it forward. So ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది నాది. ఎక్సెప్ట్ that నేను కూడా ఎప్పుడు తప్పు చేయలేదు. మొట్టమొదట్లో when he was in very difficult situation, 2012లో he was in jail, Mister Jaganmohan Reddy. Number of cases were filed against him, slapped on him. నేను ప్రజారాజ్యంలో ఉన్న ఓడిపోయిన తర్వాత ప్రజారాజ్యం పార్టీ వాజ్ వూండ్ అప్, మూసేశారు అది. అప్పుడు నాకు వేరే మార్గాలు లేక వైఎస్ఆర్ పార్టీ అప్పుడే ఉంటుందని చెప్పి నేను వారిని జైల్లోకి వెళ్ళి కలిశా. వెళ్ళి కలిసినప్పుడు పార్టీలో చేరదామనో ఏమీ లేదు. కానీ ఆయనకి ఎవరు అప్పుడు ఆధారం లేక he welcomed with open arms. 2 నిమిషాలు 5 నిమిషాల్లో మీకు తిరుపతి ఎంపీ సీట్ ఇస్తానన్నాడంటే I have more value than. అప్పుడు ఎవరు లేరు, పార్టీ అప్పుడే కొంచెం స్టార్ట్ అయింది. అప్పుడు బై ఎలక్షన్ కూడా లేదు, జరగలేదు. 2012లో బై ఎలక్షన్లో అవుట్ ఆఫ్ 18 15 గెలిచారు, అది కూడా లేదు. ఏదో ఓదార్పు యాత్ర ఉంది, ఓదార్పు యాత్రల కోర్సు జరుగుతుంది అక్కడెక్కడని. సో అప్పుడు నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఇది వరకు ఎంపీగా నిలబడిన వ్యక్తిగా, he welcomed with open arms. So ఆ తర్వాత మళ్ళీ చక్కగా ఎంపీగా ఉన్నప్పుడు ఎంతో చక్కటి పనులు చేశాను. ఇందాక చెప్పినవన్నీ నేను చేశాను. నా పార్టీ విధేయతకున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నా నాయకుడికి విధేయతకున్నాను. ఏమీ లేదు. మా సలహాదారులు సజ్జల రామకృష్ణ గారు ఒకసారి చెప్తారు, నేనట రాకెట్ లాగా ఎదుగుపోతున్నానట. అంటే ప్రజల్లోకి వెళ్తాము, అది తప్పు అయిపోయింది వాళ్ళకి. అప్పుడు ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించారు.
రాజీనామా చేసినప్పుడు ప్రత్యేక హోదా కొరకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు. రాజీనామా చేసిన ఎంపీలందరికీ కూడా నేను మళ్ళా ఎంపీగా ఇస్తాను అవకాశాలు అన్నారు. ఇయ్యాలి కదా, నాకు అవకాశం ఇవ్వాల. ఏమనంటే మీరు రాకెట్ లాగా ఎదిగిపోతున్నారు, మిగిలిన ఎమ్మెల్యే కోఆపరేషన్ ఉండకపోవచ్చు ఏదో చెప్పారు. సో నేను మళ్ళా విధేయతకు ఉన్నప్పుడు మరలా 24లో మళ్ళా నేను ఎంపీ కావాలని కోరుకున్నప్పుడు వారు ఏదో నామినేటెడ్ పోస్టులు అంటే, నేను ఐఏఎస్ విడిచిపెట్టి వచ్చింది నామినేటెడ్ పోస్టుల కొరకు కాదు కదా. నేను దాదాపు 10 కార్పొరేషన్లకి చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను, ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నాను, డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఉన్నాను, కమిషనర్ పోస్టులు ఇన్ని చేశా. Power, my IAS officer has enormous powers. అవన్నీ విడిచిపెట్టి వచ్చింది ప్రజల్లో ఉండడానికి కదా. So therefore I disagreed with him. మరలా నేను వారిని చూడలే. I did not even see him again because నా మర్యాద నాకు ఇవ్వలేదు. Like him, I also have my self respect. ఆయన ఒక్కడే చేస్తే పార్టీ రాలా, అందరం కంట్రిబ్యూట్ చేస్తేనే వచ్చింది. అందులో నేను ఒక కీలకమైన పాత్ర వహించాను. ఏంటి? ప్రత్యేక హోదా పార్లమెంట్లో వినిపించాను. 5 ఎంపీలు మేము, అందులో 4 కూడా జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం. The people never use to take seriously. ఈ ఒక్క నాన్ రెడ్డి కమ్యూనిటీలో ఉండడం వలన నన్ను మాట్లాడించడం కానివ్వండి, నేను కూడా స్లోగన్స్ చెప్పడం కానివ్వండి, ప్లాకార్డ్స్ పట్టుకోవడం కానివ్వండి, తప్పు రైట్ అది వేరే విషయం, because పార్లమెంట్లో అవసరం మాకు, చేశాను. అప్పుడు ప్రత్యేక హోదా కొరకు ఊపు వచ్చింది మాకు, there is people's involvement. ఆ తర్వాత ఆయన నోరే తెరవలేదు అధికారంలోకి వచ్చిన తర్వాత. As a good politician Jaganmohan Reddy garu is suppose to pursue that. ఆరు కొరకు ఏదో కేసులు ఉన్నాయని భయంతోనో, మరి లేదా మోడీ గారితో విభేదాలు పెంచుకోకూడదనో, అడిగితే ఇవ్వరనో ఆయన అయితే ఏం చెప్పలా. నువ్వు ప్రత్యేక హోదా పేరు మీద మేము వచ్చాము, padayatra is incidentally a part of it. So ప్రత్యేక హోదా ఊపి తెచ్చింది మాకు, boosted the image of the YSR party. అది మళ్ళీ ఒక్కసారి కూడా ఎత్తలేదు వారు.